మహానంది గురించి తెలుసుకుందాం. మహానంది Andhra Pradesh రాష్ట్రంలోని Kurnool జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రం. నంద్యాలకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాక్షేత్రం మహానంది. ఇక్కడ గల స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరీదేవి. ఇక్కడి Mahanandiswara దేవాలయం ఏడవ శతాబ్దం నాటిది. ఈ ఆలయ శిల్పశైలిని బట్టి ఇది బాదామి చాళుక్య చక్రవర్తి వినయాదిత్యుని పాలనాకాలం అంటే ఆరు వందల ఎనభై నుంచి ఆరు వందల తొంభై ఆరు నాటిదని అంచనా. ఇక్కడ గల శివలింగం ఎత్తుగా కాకుండా కొంచెం తప్పటగా ఉంటుంది. పుట్టలో గల స్వామివారికి ఆవు పాలుస్తుండగా కోపించిన యజమాని ఆవుని కొట్టగా పుట్టలో గల స్వామివారిని ఆవు తొక్కటం చేత లింగం కొంచెం అణిగి ఉంటుంది. ఆవు గిట్ట గుర్తు లింగంపై మనం చూడొచ్చు. ఇచ్చట శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపించే జలం జలజలా ప్రవహించే దృశ్యం మహానంది ప్రత్యేకత. ఈ పుష్కరిణిలు విశ్వబ్రాహ్మణ శిల్పుల యొక్క పనితనాన్ని తెలియచేస్తుంది. ప్రధాన ఆలయానికి ఆలయ ముఖద్వారం గోపురానికి మధ్యలో ఉన్న పుష్కరిణిలోనికి స్వచ్ఛమైన నీరు సర్వవేళలా గోముఖ శిల నుండి ధారావాహకంగా వస్తుంటుంది. ప్రధాన ఆలయంలోని లింగం కింద భూమిలో ఐదు నీటి ఊటలున్నాయి. లింగం క్రింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఆ నీరు పుష్కరిణిలోనే బయటకు కనిపిస్తుంది. అందులో నుంచి వచ్చిన నీరు గోపురం ముందున్న రెండు గుండాల ద్వారా బయటకు పారుతుంది. ఈ నీరు బయటకు ప్రవహించే మార్గాల అమరిక వల్ల పుష్కరిణిలో నీరు ఎప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే నీటిపై కదలిక లేకుంటే నీరున్నట్టే తెలియదు మనకు. ఐదున్నర అడుగుల లోతున్న క్రిందనున్న రూపాయి బిళ్ళ చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆలయ ఆవరణలో కొన్ని బావుల్ని మనం చూడొచ్చు. అన్నింటిలోనూ ఇలాంటి నీరే ఉంది. ఈ నీటిని తీర్థంగా భక్తులు తీసుకువెడతారు. ఈ మహానంది క్షేత్రంలో ఊరే నీరే సుమారు మూడు వేల ఎకరాలకు సాగునీరును అందజేస్తుంది. ఇచ్చట బ్రహ్మ, విష్ణు, రుద్రగుండాలు ఉన్నాయి. మహాశివరాత్రి పుణ్యదినాన లింగోద్భవ సమయమున అభిషేకం, కళ్యాణోత్సవం, రథోత్సవాలు జరుగుతాయి. కోదండ రామాలయం, కామేశ్వరీదేవి ఆలయం ఇతర దర్శనీయ స్థలాలు. మహానందికి పద్దెనిమిది కిలోమీటర్ల పరిధిలో తొమ్మిది నంది ఆలయాలున్నాయి. వీటన్నింటినీ కలిపి నవనందులు అని పేరు. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే గర్భాలయానికి ప్రక్కన ఒక శిలా మండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలు. ఆ శిలా స్తంభాలపై ఆ శిల్పి తల్లిదండ్రుల శిల్పాలు చిక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. అదేవిధంగా గాంధీ మహాత్ముని ప్రతిమ, ఇందిరాగాంధీ ప్రతిమ, జవహర్లాల్ నెహ్రూ ప్రతిమలను చిక్కి తనకున్న దేశభక్తిని చాటుకున్నాడు.
ఈ క్షేత్రం పంతొమ్మిదవ శతాబ్దంలో తొలి భాగంలో కీకారణ్యంగా ఉండేది. పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ప్రాంతానికి కాశీయాత్రలో భాగంగా వచ్చిన యాత్ర చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య తన కాశీ యాత్రా చరిత్రలో భాగంగా ఆ వివరాల్ని రాశారు. గుడి చుట్టూ సకల ఫల వృక్షాలు ఉండేవని, గుడి సమీపంలో ఒక గుడిసె కూడా ఉండేదని ఆయన వ్రాతల వల్ల తెలుస్తోంది. అప్పట్లో అన్ని వస్తువులు బసవాపురం నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేది. చివరికి నిప్పు దొరకడం కూడా ప్రయాసగానే ఉండేదని ఆయన రాశారు. రాత్రిపూట మనుషులుండరని తెలిపారు. అర్చకునిగా తమిళుడు ఉండేవారని, వచ్చిన వారు తామే శివునికి అభిషేకం చేసి పూజించేందుకు అంగీకరించేవారని తెలిపారు. మొత్తానికి పద్దెనిమిది వందల ముప్పైల నాటికిది పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధమైన సౌకర్యాలకు తీవ్రమైన ఇబ్బంది ఉండేది. నంద్యాల నుండి మహానందికి బస్సు సౌకర్యం ఉంది. గిద్దలూరు నంద్యాల మార్గంలో ఉన్న గాజులపల్లె ఇక్కడికి సమీప రైల్వే స్టేషను. కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మజన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచలవుతాయని పెద్దల నానుడి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు ఇట్టే తీరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో సోమనందీశ్వరుడు, ఆర్టీసీ బస్టాండ్ దగ్గరున్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు, నంద్యాల పట్టణంలో శ్యామ్ కాల్వ గట్టున ప్రథమ నందీశ్వరాలయం, బండి ఆత్మకూరు మండలం కడమకాల్వ సమీపంలో శివనందీశ్వరుడు, ఇక్కడ నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణనంది, నంద్యాల మహానందికి వెళ్లే దారిలో కుడివైపునకు తమ్మడపల్లె గ్రామ సమీపంలో సూర్యనందీశ్వరాలయం, మహానంది క్షేత్రంలో మహానందీశ్వరుని దర్శనం అనంతరం వినాయక నందీశ్వరుడు, అనంతరం నంది విగ్రహం సమీపంలో గరుడ నందీశ్వర ఆలయాలు కొలువై ఉన్నాయి. వీటన్నిటినీ చూడడానికి ప్రత్యేకంగా నంద్యాల ఆర్టీసీ వారు బస్సుల్ని కూడా ఏర్పాటు చేశారు.